అంతా కలిసి ఒక ఆనందభరిత వాతావరణంలో, ఉత్సాహభరిత వాతావరణంలో ఒకరి విషయాలు ఒకరి ఎవరి గురించి, విద్యార్థుల గురించి వాళ్ళ అభిప్రాయాలు షేర్ చేసుకుని వాళ్ళ అభివృద్ధిని ఏ విధంగా తోడ్పడాలా, ఏ విధంగా వాళ్ళు ముందుకు తీసుకోవాలనే విషయం పైన చర్చించి చర్చించిన తర్వాత తల్లిదండ్రులకు ఆటల పోటీలు, తగ్గబార్ తర్వాత రంగోలీలు, ఈ విధంగా అనేక పోటీలు పెట్టిన తర్వాత వాళ్ళకి ప్రైజులు ఇచ్చి ఒక స్కూల్లో వండిన మంచి పౌష్టిక ఆహారాన్ని పిల్లలతో పాటు తల్లిదండ్రులు తిని ఒక ఆనందకరమైన రోజును గడిపినారు ఈరోజు. అంటే పరిపూర్ణంగా ఉపయోగకరమైన దినం. పిల్లల గురించి టైం కేటాయించినాము, పిల్లలతో టైం గడిపినాము, పిల్లల గురించి వాళ్ళ విద్యలో వాళ్ళ యొక్క స్థాయిని తెలుసుకున్నాము. దాంతోపాటు వాళ్ళని ఇంకా పై స్థాయికి తీసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాము. ఆనందంగా గడిపి పాఠశాల నుండి బయటపడింది. ఇది ఒక అద్భుతమైన దినము. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ వాళ్ళ ఆలోచన విధానం ఇక్కడే గమనించవచ్చు. ఎక్కడ కూడా సీఎం గారి ఫోటో కానీ, ముఖ్య మంత్రి గారి ఫోటో కానీ ఏం లేకుండా, పార్టీ యొక్క సింబల్స్ లేకుండా, ఏం లేకుండా రాజకీయాలకు దూరంగా తల్లిదండ్రులు పాఠశాలకు దగ్గరగా తేవాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసేందుకు మొదటిసారి ఇంకోసారి వచ్చేసి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలపాలి. మామూలుగా ఒక గంట అర్ధ గంట కూర్చోవాలంటేనే సార్ నాకు ఆ పని ఉంది, నేను బయటికి పోవాలా, కూరగాయల దగ్గర పోవాలా, వంట చేస్తున్నా, ఇంట్లో సమస్య ఉంది, ఎన్నెన్నో ఉంటాయి. కానీ పాపం వచ్చినప్పటి నుండి పొద్దున్న నుండి ఈడ ఉండి జరుగుతున్న ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి విషయం పైన అవగాహన పెంచుకొని అన్నిట్లో సహకరిస్తున్న తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహణ ఒక పెద్ద యజ్ఞంలాగా అనుకుందాం మనం. వారం రోజుల నుండి టీచర్లు, ముఖ్యంగా ఆర్ట్ టీచర్ ఎవరు మన మంజు, క్రాఫ్ట్ టీచర్ కళావతి మేడము, వీళ్ళంతా వచ్చేసి ఏర్పాటు రోడ్డు మీద పోయే వాళ్ళకు తొంగి చూస్తున్నారు పాఠశాలలో. సార్ ఏంది స్వామి ఇంత బాగా డెకరేషన్ చేసినారు వీళ్ళంతా అని చెప్పేసి. అంటే దాని వాళ్ళ ప్రయత్నానికి విద్యార్థులంతా ప్రేరేపించి ప్రతి క్లాస్లో ప్రతి విద్యార్థి వచ్చేసి ప్రతి రూమ్లో డెకరేషన్ చేస్తున్నారు. అద్భుతంగా డెకరేషన్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో విద్యార్థుల నుండి, ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ల నుండి, పీఈటీ నుండి ప్రతి టీచర్ ఆయాతో సహా వాచ్మెన్తో సహా ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించినారు. అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మరొక ముఖ్యమైన వ్యక్తి మన డాక్టర్ నాయుడు గారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమంలో మనం అనేక రకమైన పోటీలు నిర్వహించినాము. ఆ పోటీల్లో ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రైజులు ప్రైజులు ఇస్తున్న నారాయణ స్వామి గారికి, రమణన్న గారికి వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నల్లమాడ మండల ఎంఈఓ వన్ శ్రీ వేమనారాయణ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.